హలో హాయ్, మీ ఇంట్లో మీరు ట్యాప్స్ రావడం లేదు, ప్యూరిఫైర్స్ ఖరాబ్ అవుతున్నాయి, ఇంకోటి ఏంటంటే geysers, showers, wall mixers, taps సరిగా వాటర్ రావట్లేదు, ఫ్లో వాటర్ సరిగా లేదు, ఇంకా ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే చాలామందికి అయితే ఫేస్ చేస్తారు. దీనికి ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ మనకు చూసినట్లయితే వీళ్ళు ట్యాంక్ అనేది దాదాపు ఒక 1.5 ఇయర్ నుంచి కడగలేదన్నమాట. ఓకే, 1.5 ఇయర్ నుంచి కడగలేదు. ఇప్పుడు మనం ఏం చేయడం జరిగిందంటే ఈ Sintex, first of all Sintex మొత్తం క్లీన్ చేయించడం జరిగింది అనమాట. ట్యాంక్ ఇల్లు పైన ట్యాంక్ క్లీన్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి కింద ఏదైతే స్టోరేజ్ సంప్ ఉందో ఆ స్టోరేజ్ సంప్ కూడా క్లీన్ చేయించడం జరిగింది అనమాట. స్టోరేజ్ సంప్ కూడా మనకి కింద క్లీన్ చేయడం జరిగింది. అదేవిధంగా సింటెక్స్ కూడా క్లీన్ చేయడం జరిగింది అనమాట. చూడండి, మనకు వాటర్ ట్యాంక్లో ఎంత fluoride వెళ్ళిందో ఒకసారి చూడండి. ఓకే, ఈ విధంగా ఉంటుందన్నమాట ఫ్రెండ్స్. మనము ఏదైనా సరే, మనం ఎంత మంచి ట్యాప్స్ పెట్టుకున్నా సరే, ప్లాస్టిక్ ట్యాప్స్ కానీ మెటల్ ట్యాప్స్ కానీ, మీరు జాక్వార్ ట్యాప్స్ పెట్టుకున్నా సరే కానీ మనకు సింటెక్స్ అనేది నీట్గా క్లీన్గా ఉంటేనే, కింద స్టోరేజ్ సంప్ కానీ సింటెక్స్ కానీ ఇవన్నీ క్లీన్గా ఉంటేనే మనకు ఈ ప్యూరిఫైడ్స్ ట్యాప్స్ అనేది మనకు లైఫ్ వస్తాయి అన్నమాట. ఓకే, మనం ఎప్పుడైనా సరే ఒక 3 మంత్స్కి ఒకసారి, 4 మంత్స్కి ఒకసారి కింద స్టోరేజ్ సంప్ కానీ మీద వాటర్ ట్యాంక్ కానీ ఇవి క్లీన్ చేసుకుంటే బెటర్గా ఉంటుంది అనమాట. లేకపోతే మనకి ఈ విధంగా మనకు ఈ fluoride అనేది తయారవుతుంది అనమాట. ఓకే, చూడండి, మొత్తం క్లీన్ చేయించడం జరిగింది ట్యాంక్ అయితే. ఓకే, తీసేసి మొత్తం క్లీన్ చేయించడం.